నా పేరు వచ్చేసి నాగమణి, మాది కల్వకుర్తి, తెలకపల్లిలో వెటర్నరీ మెడికల్ షాప్ ఉంది. మా అప్లైన్ వచ్చేసి సువర్ణ మేడం. తను వచ్చి ఒకసారి జాయిన్ కావా ఇక్కడ MSJ అంటే నాకు ఏది వద్దు, నానే అనేది అనమాట. ఎన్నో లక్షలలో లాస్ అయినా అమ్మా మనము, ఏ బిజినెస్ వద్దు, ఇంకా మెడికల్ షాప్ ఒకటి చాలు, మూగజీవాలకు మాత్రం సేవ చేసుకుంటే బతుకుదాం అంతేగాని ఏ బిజినెస్ వద్దని చెప్పారు. సరే అని నేను జాయిన్ కాలేదు. మళ్ళీ కావాలని మళ్ళీ వచ్చింది. తర్వాత వినయ్ సార్ వచ్చారు, సువర్ణ మేడం వచ్చింది. జాయిన్ కావద్దు అనుకున్నాను. తర్వాత సొంతంగా ఆమెనే జాయిన్ చేసింది సార్. సువర్ణ మేడం మా అప్లైన్ సార్. అయితే నేను జాయిన్ కావద్దు అనుకున్నాను అసలు. సొంతంగా వచ్చి తను చెప్పింది అనమాట, ఏం కాదు బాగుంది, అమౌంట్ బాగా వస్తున్నాయి అంటే, ఇంతకుముందు వెస్టీజ్లో ఉన్నారు కదా ఏమైంది అన్నాను నేను డైరెక్ట్. లేదా అది వదిలేసినా ఇక్కడ వచ్చేసిన అని చెప్పింది అనమాట. లక్షలలో ఇన్కమ్ తీసుకుంటున్నా, ఒకసారి జాయిన్గా ఏం కాదు బాగుంటుంది అంటే నాన్న అన్నారనమాట, ఏం వద్దమ్మా మనకి మూగజీవాలకు సేవ చేద్దాము, మెడికల్ షాప్ ఉంది కదా ఇంకేం అవసరం లేదు అన్నారనమాట. సరేలేని వద్దనుకున్నాను. కానీ కావాల్సుకొని 5,000 పెట్టి నన్ను జాయిన్ చేసిన. అందులో జాయిన్ చేస్తే సరేలేగా జాయిన్ అయినా కదా అనుకున్నా. అనుకోకుండా అమౌంట్ వస్తున్నాయి, లెఫ్ట్ రైట్ తనే వేసింది సార్. అమౌంట్ వస్తే అమౌంట్ బాగానే వస్తున్నాయి కదా సరేలేని నేను కంటిన్యూ చేసిన సార్. ఓన్లీ నేను ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది సార్ జాయిన్ అయ్యి, 2 మంత్స్ చేసిన. ఇందులో పార్ట్ టైమ్గా 4 ల్యాక్స్ తీసుకున్నాను సార్. 4 ల్యాక్స్ తీసుకున్నాను. 1.5 ల్యాక్ పెట్టి శ్రీశైలంలో గోశాలకు ఇచ్చేసినాను సార్. నాకు డోనర్ కార్డ్ వచ్చింది, ఇప్పుడు రూమ్లో పెట్టాను సార్. ఆ పుణ్యమాని MSJ sir గోశాలకి. నెక్స్ట్ అనాథ ఆశ్రమంకి ఇవ్వాలనుకుంటున్నాను సార్. ఇప్పటి నుంచి కంటిన్యూ చేసినా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా ఖచ్చితంగా చేసుకోండి, బాగుంటుంది. ఎవరి జాబ్ వాళ్ళు చేసుకుంటూ చేసుకోండి, ఇది మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. No tension. Thank you sir.